VS99 NEWS స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా జీహెచ్ఎంసీ కార్యాలయంలో అనీసా అధికారుల తనిఖీలలో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన Cherlapally AE Swaroopa road contractor Ramreddy అనే వ్యక్తికి 28 లక్షల బిల్లులు జారీ చేయడానికి 2 లక్షలు డిమాండ్. ఏ స్వరూప డిమాండ్ చేయడంతో 1,20,000కు ఒప్పందం కుదుర్చుకుని కాంట్రాక్టర్ వద్ద నుండి 1,20,000 తీసుకుంటూ ఉండగా అనీసా అధికారులు వలపన్ని పట్టుకున్నారు. ట్రాప్లో మరో ట్విస్ట్, చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి పేరును వినియోగించుకుని 2 లక్షలు డిమాండ్ చేసినట్లు తెలిపిన బాధితుడు కాంట్రాక్టర్ రామిరెడ్డి చర్లపల్లి కార్పొరేటర్ను కలవనిదే పనులు జరపకూడదని హుకుం జారీ చేసినట్లు తెలిపాడు. ఏఈ టార్చర్ భరించలేక ఏసీబీని ఆశ్రయించినట్లుగా తెలిపాడు. ప్రభుత్వ ఉద్యోగులు ఎలాంటి అవినీతికి పాల్పడినా తమ దృష్టికి తీసుకురావాలని ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపారు. కాప్రా ఇంజనీరింగ్ విభాగంలో ఏఈగా విధులు నిర్వహిస్తున్న స్వరూప 28 లక్షలు రోడ్డు బిల్లులు జారీ చేయడం కోసం 2 లక్షల కాంట్రాక్టర్ రామ్రెడ్డి నుండి డిమాండ్ చేయడంతో అంత డబ్బు తాను ఇచ్చుకోలేనని తెలిసినప్పటికీ 1,50,000 ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేసినట్లు, చివరిగా 1,20,000కు ఒప్పందం కుదుర్చుకోవడంతో తమను బాధితులు ఆశ్రయించడంతో డబ్బును తీసుకుంటూ ఉండగా పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ ఆనంద్ తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రజలను లంచాల ఒత్తిళ్లకు పాల్పడే వారిపై తమ టోల్ ఫ్రీ నంబర్లకు కానీ సోషల్ మీడియా ద్వారా కానీ స్వేచ్ఛగా ఫిర్యాదు చేయవచ్చునని తెలిపారు.
డబ్బులు రాయలేదు, బిల్లు రాయమంటే సతాయించి సతాయించి 2 లక్షలు డిమాండ్ చేసింది. స్వరూపాన ఏఈ మేడం సతాయించింది కాబట్టి నేను కొంచెం ఉన్న దారిలో నేను పోవాల్సి వచ్చింది.
కిందికని సత్యమనా కిందికని
ఎన్ని రోజుల నుంచి సతాయిస్తుంది?
ఓ 3 నెలల నుంచి సతాయిస్తుంది, డబ్బులు కావాలంటుంది.
ఏమని అడుగుతుంది? డబ్బులు ఏమన్నా పైసలు ఎంత అడిగింది?
2 లక్షలు అడిగింది, లాస్ట్కి వస్తే 1,20,000కు వచ్చింది.
కాంట్రాక్ట్ బిల్ ఎంత?
ఆ కాంట్రాక్ట్ బిల్లు 50 లక్షల వర్క్ అయితే అన్ని పోగా 30 లక్షలు.
ఇంకెవరి పేరైనా వాడిందా అధికారులది ఏమన్నా?
ఇంకా అధికారుల పేర్లు ఎవరు వాళ్ళ అంటే కార్పొరేటర్ మేడంకు కావాలని చెప్పి డిమాండ్ చేసింది.
ఓకే,
నేనైతే ఎవరికి ఇప్పటివరకు ఇవ్వలేదు, నేను 30 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నా, ఎవరికి ఇవ్వలేదు అని చెప్పాను.
రైట్.
కార్పొరేటర్ పేరేం పేరు?
పేరేమి?
ఆమె పేరు నాకు అంత చెల్లపల్లి కార్పొరేటర్ అంతే
చెర్లపల్లి కార్పొరేటరా?
అంటే ఏమైనా స్వరూప డిమాండ్ చేసిందా?
సరిపోనే నాకు ఆ మేడం అడుగుతుందని చెప్పి డిమాండ్ చేసింది.
అంటే చెర్లపల్లి కార్పొరేటర్కి ఇవ్వాలని చెప్పి అడిగిందా మిమ్మల్ని?
కార్పొరేటర్కి పైసలు ఇస్తేనే నువ్వు పని మొదలు పెట్టని చెప్తుంది.
ఓకే.
DSP Rangareddy range ACB. మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. ఒక కాంట్రాక్టర్ గారు ఇక్కడ సీసీ రోడ్స్ లే చేయడానికి అతనికి కాంట్రాక్ట్ టెండర్ ద్వారా వచ్చింది. దాదాపు 28 లక్షల రూపాయలు విలువ చేసే కాంట్రాక్టు, 28 లక్షల చిల్లర. దాన్ని అతను ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాడు. చేసిన తర్వాత దానికి బిల్స్ కూడా ఇక్కడి నుంచి వేయడం జరిగింది. కానీ పార్ట్లో వేశారు. అంటే ఒక పార్ట్ 26 లక్షల రూపాయలకి ఒక బిల్లు ఎంబీస్ అవన్నీ రాసేసి ఆ 26 లక్షల రూపాయల బిల్లుని శాంక్షన్ చేయడం జరిగింది. మిగతాది 2.5 లక్షల రూపాయలు అట్లాగే పెండింగ్ పెట్టారు. దానికోసం అని చెప్పేసి ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇక్కడ ఏఈగా పనిచేస్తున్న స్వరూప గారు తను ఈ ఒకటి ఇంతకుముందు ప్రాసెస్ చేసినందుకు, తర్వాత మళ్ళా ఈ యొక్క 2.5 lakhs rupees ఏదైతే ఉందో అది ప్రాసెస్ చేయడానికి 1,50,000 రూపాయలు డిమాండ్ చేసింది అనమాట లంచంగా. అట్లయితేనే ఇక మిగతా 2.5 లక్షల రూపాయలది నేను ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తాను, లేకపోతే చేయను అని చెప్పేసి చెప్తే అతను విధిలేక మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది. చేస్తే ఈరోజు మళ్ళీ ఒకసారి మధ్యలో అతను వెళ్ళి రిక్వెస్ట్ చేసినాడు, ఇంత 1.5 లక్ష ఇచ్చుకోలేనమ్మా, కొంచెం తగ్గించానంటే 1,20,000 రూపాయలకి తను ఒప్పుకుంది. తర్వాత మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్ చేసిన తర్వాత మేము అతని యొక్క కంప్లైంట్ని కేసు నమోదు చేసుకున్నాము. చేసుకుని ఈరోజు 1,20,000 రూపాయలు ఇస్తున్నప్పుడు ఇక్కడే ఆఫీస్ ప్రాంగణంలోనే రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి.
ఇంకెవరైనా ఉన్నారా సార్ అధికారులు దీంట్లో?
ఇప్పుడు అది దర్యాప్తు చేస్తున్నామండి. దీంట్లో భాగంగా ఇంకా 1,20,000 కాబట్టి కొంచెం అమౌంట్ పెద్ద అమౌంట్. ఇప్పుడు తను ఒక్కతే ఉందా, ఇంకా తనతో పాటు ఇంకెవరైనా ఉన్నారా అన్నది కూడా మేము ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నాం.
సార్ 1,20,000 1,20,000 ఆమెకు ఒక్కదానికేనా, అందరికి ఆఫీసర్లకు?
సార్, ఇప్పుడు కాంట్రాక్టర్
అదే ఇప్పుడు ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నాము. ఇప్పుడే పట్టుబడడం జరిగింది. ఇంకా కొంచెం సమయం పడుతుంది. ఆ దర్యాప్తు దాంట్లో ఎవరున్నా కూడా ఎవరిని వదిలేది ఉండదు. అందరూ దాంట్లో కంపల్సరీగా ఆ దర్యాప్తులో భాగంగా అందరిపైన కూడా మేము తీసుకుంటాము.
కాంట్రాక్టర్ ఏం చెప్తున్నాడంటే ఇక్కడ స్థానిక కార్పొరేటర్తో సహా డిమాండ్ చేసిందని చెప్పేసి చెప్తున్నారు. దానిపైన ఏమన్నా మీకు
కార్పొరేటర్ పేరు కూడా వాడుకున్నది. కార్పొరేటర్ పేరు చెప్పి ఆమెకు డబ్బులు ఇచ్చిన తర్వాతనే పనులు స్టార్ట్ చేసుకోవాలని చెప్పిందని.
కార్పొరేటర్కి ఇవ్వాలి, ఇవ్వండి.
మాకు వచ్చిన కంప్లైంట్లో దిశగా మేము ఎంక్వైరీ చేస్తున్నామండి. దీంట్లో ఏమి కంప్లైంట్లో వేరే ఏమి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా దాంట్లో కూడా మేము దర్యాప్తు చేయబడతాం.
మరి మీ తనిఖీల్లో టౌన్ ప్లానింగ్ మీద ఏమన్నా కంప్లైంట్స్ వస్తున్నాయి?
కంప్లైంట్లు వచ్చినాయి కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ రేడ్ చేయడం జరిగింది. అట్లాగే ఎవరైనా కూడా ఎప్పుడైనా ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్స్ వాళ్ళు చేయాల్సిన పనిని చేయకుండా చేయడానికి మిమ్మల్ని ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి ప్రజలకు విజ్ఞప్తి, 1064 మా టోల్ ఫ్రీ నెంబర్ కానీ, వాట్సాప్ నెంబర్ కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you.
Thank you.